అందరికీ నమస్తే. కరాచీ బిస్కెట్స్ అండి, ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా టేస్టీగా ఉంటాయండి, ఒకసారి ట్రై చేయండి. 3 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకున్నాను, లేకపోయినా బటర్ అయినా తీసుకోవచ్చు. తర్వాత 4 టేబుల్ స్పూన్ షుగర్ పౌడర్ తీసుకొని ఇప్పుడు ఈ రెండింటిని మంచిగా ఒక 5 మినిట్స్ మనము ఇలాగా చేసేసుకోవాలని చూపించిన విధంగా ఇలా చేసుకుంటా ఉంటే ఇది క్రీమీగా వస్తుందండి. అప్పుడు బిస్కెట్లు అనేది సాఫ్ట్గా చాలా మంచిగా వస్తాయి, క్రిస్పీగా. చూడండి, ఇలా 5 మినిట్స్ తర్వాత మనము ఒక కప్పు గోధుమ పిండి, అలాగే ఒక table spoon baking powder, vanilla powder ఉంటుంది కదండి, కస్టర్డ్ పౌడర్, అది 2 టేబుల్ స్పూన్లు, కొంచెం చిటికెడంత సాల్ట్, వెనీలా ఎసెన్స్ ఇలాగ వేసేసుకొని జల్లించుకొని తర్వాత 1 టేబుల్ స్పూన్ ఇలాచి పౌడర్, 2 టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడర్, అలాగే కొంచెం బాదం పప్పు, జీడిపప్పు, పిస్తా పప్పు, అలాగే టూటీ ఫ్రూటీ ఇలాగ వేసేసుకొని మొత్తం కలిపేసుకోండి. ఇప్పుడు మీకు గిన నెయ్యి కరెక్ట్ సరిపోతే పర్లేదు, ఒకవేళ నెయ్యి సరిపోలేదు అంటే నాకైతే కొంచెం నెయ్యి తక్కువైందండి, అందుకని నేను ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల పాలు ఉంటాయి కదా, ఆ పాలను ఇందులో వేసేసుకొని మనం గట్టిగా చపాతీ ముద్దలాగా దీన్ని ప్రెస్ చేయొద్దండి, లైట్గా వేళ్ళతోటి స్లోగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, నేను చూపించిన విధంగా ఇలా కలిపేసుకొని ఇప్పుడు దీనిని మనకి ఎటువంటి మౌల్డ్స్ కానీ ఏం అవసరం లేదండి, మన చేతోటే చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా చేసుకోవాలి. గట్టిగా చపాతీ ముద్దను పీసుకున్నట్టు మనము కలపొద్దు, ఇలాగా చేసేసుకోవాలి. తర్వాత కొంచెం కొంచెం తీసుకొని నేను చూపించిన విధంగా ఎటువంటి మౌల్డ్స్ అవసరం లేకుండా ఇలాగ చేతితో ప్రెస్ చేసేసుకుంటే బిస్కెట్స్ రెడీ అయిపోతాయండి. మీకు నచ్చిన షేప్స్ మీరు చేసేసుకోండి. ఇంతే అండి, చాలా ఈజీగా మొత్తం ఇలా చేసి పెట్టుకొని దానిపైన జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పుతోటి ఇలా గార్నిష్ చేసుకొని కొంచెం వేడి పాలల్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని ఇలాగా పైన కొంచెం లైట్గా ఇలాగా చేసేసుకోండి, ఎక్కువ వద్దు. తర్వాత ఇలాగా ఒకటి కేక్ ట్రేకి ఇలా డస్టింగ్ చేసుకొని తర్వాత ఇట్లాగా కడాయిలో స్టాండ్ పెట్టేసుకొని ఇలాగా 30 మినిట్స్కి 20 మినిట్స్ నుంచి చూసుకోండి. మనము చేసుకునే హై ఫ్లేమ్ లో ఫ్లేమ్ను బట్టి ఉంటుంది. 20 మినిట్స్ 25 మినిట్స్ పట్టిందండి నాకైతే. చూడండి, రెడీ అయిపోయాయి కరాచీ బిస్కెట్స్, చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇంతే అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, క్రిస్పీగా ఈ కలర్ వస్తే సరిపోతుంది. Thank you for watching. Please support my channel. Bye bye.